అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా బ్యాడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. రైతుల ఖాతాల్లోకి మనకు 3 పథకాల డబ్బులను అయితే విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. rythu bharosa, pm kisan, అలాగే మనకు ఉచిత పంటల బీమా, సున్నా వడ్డీ, ఈ 3 పథకాల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక కేవలం rythu bharosa, pm kisan డబ్బులు మాత్రమే ఇప్పటికీ రైతుల ఖాతాల్లోకి జమ అవుతుంది. ఇంకా మనకు సున్నా వడ్డీ డబ్బులు జమ కావాలి, అలాగే ఉచిత పంటల బీమా డబ్బులు కూడా జమ కావాలి. ఈ నేపథ్యంలో మనకు 3 రోజుల పాటు కూడా డబ్బులు జమ అవ్వదు అని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఈ 3 రోజుల పాటు కూడా ఎందుకు ఈ డబ్బులు జమ అవ్వదు ఏంటనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు బ్యాడ్ న్యూస్ అనేది చెప్పింది చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఇప్పటికే విడుదల చేసినటువంటి 3 పథకాల డబ్బులు కాస్త మనకు 3 రోజుల పాటు కూడా రద్దు అవుతుందని చెప్పడం జరిగింది. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి మనకు rythu bharosa, pm kisan కింద 2000 రూపాయలు, ఇక సున్నా వడ్డీ కింద వారు రైతులు ఎవరైతే డబ్బులు తీసుకుని రుణాలు తీసుకుని సక్రమంగా అసలు వడ్డీ బ్యాంకులకు చెల్లించారో ఆ వడ్డీ డబ్బులను తిరిగి రైతుల ఖాతాల్లోకి జమ చేస్తుంది. ఇక ఈ డబ్బులు ఇక ఉచిత పంటల బీమా పథకం ద్వారా రైతులకైతే మనకు డబ్బులు అయితే ఇస్తున్నారనమాట. పంటలు ఎవరైతే నష్టపోయారో వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి మనకు ఏదైతే ఎకరానికి 10,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఆ వివరాలన్నీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేసినా కూడా మనకు ఇంకా డబ్బులు అయితే జమ కాలేదు. ఇక సోమవారం నుంచి తిరిగి మళ్ళీ కూడా ఈ డబ్బుల పంపిణీ అనేది ఉంటుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక రోజుకు కొంతమందికి మాత్రం అంటే 10,000 నుంచి 20,000, 20,000 నుంచి 30,000 ఇలా రకరకాలుగా అయితే జమ చేస్తూ వస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం.